Local media special స్టోరీకి స్వాగతం. జగన్మోహన్ రెడ్డి కేసుల్లో ఏటు, జగన్మోహన్ రెడ్డి జైలుమేటు, జగన్మోహన్ రెడ్డి నమ్మిన బంటు, జగన్మోహన్ రెడ్డి పనుల్ని ఢిల్లీలో లాబింగ్ చేసే విశ్వసనీయమైన వ్యక్తి విజయసాయిరెడ్డి రాజకీయాల నుంచి తప్పుకుంటున్నాను, రాజ్యసభ పదవికి రాజీనామా చేస్తున్నాను అంటూ చేసిన ప్రకటన ఆషామాషీ ప్రకటన కాదు. వైసీపీ శ్రేణుల్లో ప్రకంపనలు సృష్టించేది ఈ వార్త. జగన్మోహన్ రెడ్డి విదేశాల్లో వ్యవహరిస్తున్న సమయంలో ఇలా చేయటం అంటే ఏదో పెద్ద స్కెచ్చే వేసుంటాడా సాయిరెడ్డి అని ఆయన గురించి తెలిసిన వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. పవన్ కళ్యాణ్ గారితో చిరకాల స్నేహం అనే మాట మాత్రం అందరూ చాలా ఆలోచించాల్సిన విషయం. కాకినాడ సీపోర్ట్ వాటాల వ్యవహారంలో ఈడీ విచారణకు రెండుసార్లు పిలిచిన గై హాజరయ్యారు విజయసాయిరెడ్డి. బలవంతంగా వాటాలు రాయించుకున్న వ్యవహారంలో బలిపశువయ్యాను అనే బాధ అయ్యుండకపోవచ్చు. అలాగే వైసీపీలో నెంబర్ 3 అని అందరూ చెప్పుకునే అయోధ్య రామిరెడ్డి కూడా విదేశాల నుంచి వచ్చిన వెంటనే రాజ్యసభ పదవికి రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించారు. అయోధ్య రామిరెడ్డి అంటే ఎవరో అనుకున్నారు, మన కరకట్ట కమల్ హాసన్ గారి అన్నగారన్నమాట. ఇక మిగిలింది వైఎస్ఆర్ పార్టీ ఏదో జాతీయ పార్టీలో విలీనం చేస్తారు అన్న గుసగుసలు కూడా వినిపిస్తున్నాయి. అన్నిటికీ కాలమే సమాధానం చెప్తుంది. చూద్దాం మరి ఏమవుతుందో.